నీ గాత్రం వినలేకపోతున్నాను, ఉరుకుతుంది.
కొద్దిగా ఇసుండ్రా స్వామి, ఓకే, కొద్దిగా ఫీలింగ్ ఉండాలి ఇక.
ఏమని?
అట్లాగా స్వామి, ఓ స్వామి అట్లా కాదు, కొన్ని నీళ్ళు పోసుకోండి ఈడ. ఇట్లా అనండి.
అది తెరచాప మానవుల పడవెళ్ళి.
నువ్వు అక్కడ పోతావు.
ఆగ వచ్చే.
రాలే.
మొఖాలు బ్లర్ అవుతున్నాయి.
ఒక సీక్వెన్స్ పెట్టండి, కిందికి మీదికి కిందికి మీదికి.
కరెక్ట్గా సీక్వెన్స్ ఒకటే.
రౌండ్గా పెడితే అయిపోతుంది కదా.
కిందికి. రైట్.
ఐదుగురు సైడ్, ముగ్గురు సైడ్. ముఖాలు తీస్తున్నా చేతులు.
ముందరకు చేతులు ముందరకు చాపు.
ఏమేం కాదు.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, మంచిగా నీట్గా.
ఆయనకేం కనిపిస్తుంది?
కిందికి పైకి జూమ్, పైకి జూమ్ అవుట్ చేయి, జూమ్ ఇన్ చేయి, లెన్స్ వెన్స్.
ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేసింది? ఎవరు ఇది స్టార్ట్ చేసింది?
మీరు ఇటుంటే కాదు, ఆమె పడాలంటే అటు ఇటు తీసుకోవాలి.
కట్టే విధానం కోసం తీస్తున్నా.
ఆల్రెడీ youtubeలో ఉంది కదా.
మళ్ళీ ఎవరి ఛానల్ది వాళ్ళది.
మీ ఛానల్ ఉందా మీకు? ఏం ఛానల్ మీది?
JCL.
JCL అంటే ఓన్లీ JCL కొడితే వస్తుందా?
JCL news TV అనుకుంటారు.
JCL news TV. ఇక్కడ వేరేది ఉంది.
అది పేరు కిందికి పైకి అని చిన్న మార్పులు చేసిన తర్వాత.
JCL news TV అంటే ఏం న్యూస్ చేస్తారు?
Political, devotional.